హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఇవాళ ఉదయాన్నే పని మొదలు పెట్టారనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, అప్పటికే ఎనిమిది అయ్యింది టైము. మాకైతే ఉదయాన్నే అయితే కరెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎనిమిది నుంచి నాలుగు లోపు అయితే కరెంటు ఉంటుంది ఫ్రెండ్స్. అవతలైతే మాకు కరెంటు ఉండదు ఫ్రెండ్స్. అంటే మోటార్ల కరెంట్ అనేది మాకు ఆ టైం అయితే ఇస్తారు. ఏదైనా పని చేసుకోవాలంటే ఆ టైం లోపు మనం చేసేసుకోవాలి. మా ఆయన అయితే కరెంట్ అయితే వచ్చింది కదమ్మా, నేనైతే మరీ ఎండ ఎక్కువ అయ్యే లోపు నేనైతే నీళ్లు పట్టుకొని వస్తాను చెట్లకి, నువ్వు ఈ లోపు ఏదైనా పని ఉంటే చేసుకో, నేను మళ్ళీ వచ్చాక అన్నం తిందామని చెప్పి వెళ్ళిపోయాడు. నేనైతే బట్టల పని అయితే ఖాళీగా ఎందుకు ఉండటం బట్టల పని అయితే మొదలుపెట్టాను. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి రెండు రోజులకు ఒకసారి అయితే బట్టలు ఉతికి ఆరేసుకొని, అంటే ఈ కరెంటు పోబోయే లోపల పని అంతా చేసుకొని నీళ్లు పట్టుకోవాలన్నమాట మళ్ళీ అన్నిటికీ. చూసారా ఫ్రెండ్స్, మా దండం అయితే ఎలా ఉందో. ఆ బట్టలు ఆరేస్తుంటే అయితే నాకైతే భయం వేస్తుంటుంది. ఆ బట్టలన్నీ వేసాక ఆ బరువుకి దండం ఏడ తెగి కింద పడుతుందో అని భయం వేస్తుంటుంది. ఎక్కడ నాకు డబల్ పని అవుతుందో అని అట్లాగే ఆరేసాను. ఆ పని అయితే అంతవరకు అయిపోయింది. తొమ్మిదిన్నర అవనే అయ్యింది. మా ఆయన అయితే చద్దన్నానికి అయితే వచ్చాడు. ఇంకా చద్దన్నం తిందామని అన్నీ తెచ్చిపెట్టుకొని మామిడికాయ అయితే కోస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అసలు చెట్లకి అప్పటికప్పటికే చెట్టుకే పండిన కాయ అవి ఫ్రెష్గా. మనం పండ్లు అంటే మందులు గిందులు వేసి పండి తోటలల్లో చెట్టుకి పండిన కాయ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. అంటే మాకు ఇక్కడ టిఫిన్ గిఫిన్ దొరకదు ఫ్రెండ్స్, చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. అంతకన్నా మేము లేదంటే వండుకోవటము చద్దన్నము తినటం మేలు అనుకొని మేమైతే నైట్ అన్నంలో గంజి పోసి పెట్టేసి తెల్లారైతే మేము తింటాం. దాంట్లోకి ఉల్లిపాయ అయినా పచ్చిమిరపకాయ అయినా ఏదైనా కానీ అసలు చాలా బాగుంటుంది. ఈ ఎండలకి ఆ అన్నం మనం మనకైతే చాలా మంచిది. ఒళ్ళు అనేది వేడి చేయకుండా ఈ ఎండలకి మంచి ఫుడ్డు. ఆ గంజి అన్నంలోకి మామిడికాయ ఎంత బాగుంటుందంటే అసలు గిన్నె అన్నం అలాగే తినేయచ్చు మనము, వేరే ఫుడ్ మీదకైతే పోదు. అలా అయితే మేమైతే చద్దన్నం అయితే తినటం అయితే అయిపోయింది. మేమైతే తినేసాక ఇంకా అయితే మా ఆయన అయితే ఒక పది నిమిషాలు కూర్చొని ఇంకా నేనైతే మళ్ళీ వెళ్ళిపోతాను నీళ్ళు పట్టడానికి. మళ్ళీ కరెంటు ఉంటుందో ఉండదో, మాకైతే తోటలలో అయితే ఫ్రెండ్స్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో తెలియదు కరెంటు. ఒక్కోసారి అయితే నీళ్ళకి కూడా చాలా ఇబ్బంది పడాల్సి వచ్చిద్ది. అలా కరెంటు ఉన్నప్పుడే వెళ్ళి నేను నీళ్ళు పట్టుకొని వస్తానమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు మా ఆయన. వెళ్తుంటే నేను అడిగాను ఏం కూర చేయాలి అంటే మునక్కాయ మామిడికాయ వండు అని చెప్పాడు. సరే అయితే ఆ మామిడికాయ ఏదో నువ్వే కోసి చెల్లు అని చెప్పాను. నాకు మామిడికాయలు అయితే సరిగ్గా తెలియదు ఫ్రెండ్స్. ఆ కాయ అంటే పుల్లగా ఉంటుందంట ఫ్రెండ్స్, చూసుకొని వండుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. నేనైతే సరే అని చెప్పి ఇంక నా అన్నీ తెచ్చి పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకొని ముందుగా అయితే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశాను. అన్నం అయిపోయేలోపు నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని అంటే ఆయన వచ్చే టయానికి అన్నీ వండి పెట్టేసుకుందామని రెడీ చేసుకున్నాను. అయితే కూరగాయలు కటింగ్ అన్నీ అయిపోయాయి. ఇంకా కూర పొయ్యి మీద పెట్టేశాను.
ఈలోపు ఆయన వచ్చేసాడు. నేనైతే ఫ్రెండ్స్ కూరలు అయితే నాకు సదరంగా రావు ఫ్రెండ్స్. మీరైతే ఎలా వండుతారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అది ఇవాళ వీడియో. రేపైతే నేను మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. నాకు మీరు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వల్ల నాకు ఫుల్ మోటివేషన్ అయితే వస్తుంది. అందుకని మిమ్మల్ని అయితే మరొకసారి అడుగుతున్నాను, ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.